సినీ వర్గాల్లో ఎక్కడ చూసినా సమంత రాజ్ల పెళ్లి గురించే చర్చ నడుస్తోంది. దాదాపు 2 ఏళ్ల పాటు రిలేషన్లో ఉన్న వీళ్లు ఇప్పుడు ఫైనల్గా పెళ్లి చేసుకున్నారు. అయితే రాజ్తో సమంత ఫిబ్రవరిలోనే ఎంగేజ్మెంట్ చేసుకుంది అనే కొత్త చర్చ ఇప్పుడు మొదలైంది. ఎందుకంటే ఫిబ్రవరి 13న సమంత ఏ రింగుతో పోస్ట్ పెట్టిందో ఇప్పుడు పెళ్లిలో కూడా అదే రింగ్ హైలైట్ అయింది. దీంతో ఫిబ్రవరిలోనే శామ్ ఎంగేజ్మెంట్ చేసుకుందని కొత్త చర్చ మొదలైంది. తమ రిలేషన్ గురించి బహిరంగంగా ప్రకటించకపోయినా చాలా సందర్భాల్లో ఫోటోలతో హింట్ ఇచ్చారు లేటెస్ట్ కపుల్ రాజ్, సమంత. ఇద్దరూ కలిసి చాలా సందర్భాల్లో లంచ్, డిన్నర్స్ లో కూడా కనిపించారు. ఇక వీళ్లు వేసిన వెకేషన్స్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆ మధ్య శామ్ దుబాయ్కి వెళ్ళినప్పుడు ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సమంత పెట్టుకున్న రింగ్ షేడ్స్ ని జూమ్ చేసి అందులో ఉన్న రిఫ్లెక్షన్ రాజ్ నిడిమోరుదే అని కన్ఫర్మ్ చేశారు చాలా మంది. సమంత రాజ్ నుంచి ఎలాంటి అఫీషియల్ స్టేట్మెంట్ లేకుండానే వీళ్ళిద్దరూ లవర్స్ అని ఫిక్స్ చేశారు. సమంత రాజ్ గురించి సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ మొత్తం కేవలం పుకార్లని కామన్ పీపుల్ అనుకున్నారు. కానీ చివరికి అదే నిజమైంది. ఫైనల్ గా ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. చాలా స్పెషల్ పద్ధతిలో జరిగిన వీళ్ల పెళ్లిలో శామ్ పెట్టుకున్న రింగ్ మరింత స్పెషల్ గా కనిపించింది. సమంత రాజులు తమ బంధం గురించి ఎప్పుడూ బహిరంగంగా మాట్లాడలేదు. కానీ పెళ్లి తర్వాత సమంత షేర్ చేసిన ఫోటోలలో రాజ్ ఆమె వేలికి ఒక స్పెషల్ రింగ్ ను తొడుగుతున్న ఫోటో ఉంది. ఈ ఫోటోను నిశితంగా గమనించిన నెటిజన్లు ఆ ఉంగరం తమకు ముందే తెలుసు అని గుర్తించారు. ఈ ఏడాది ఫిబ్రవరి 13న అంటే వ్యాలంటైన్స్ డేకి ఒక్కరోజు ముందు సమంత తన సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు షేర్ చేసింది. పింక్ డ్రెస్సులో ఉన్న ఆ ఫోటోలో ఆమె వేలికి అదే ఉంగరం ఉంది. అంటే వీరి నిశ్చితార్థం బహుశా ఈ ఏడాది ఫిబ్రవరిలోనే జరిగి ఉండొచ్చని కొత్త చర్చ మొదలైంది. నిజానికి ఫిబ్రవరిలో సమంత ఆ ఫోటో పెట్టినప్పుడే చాలా మంది అభిమానులు అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఎట్టకేలకు సమంత ఎంగేజ్మెంట్ చేసుకుందని చాలా మంది కామెంట్లు కూడా పెట్టారు. కానీ సమంత రాజ్ నుంచి ఎలాంటి స్టేట్మెంట్ లేకపోవడంతో అంతా సైలెంట్ అయ్యారు. కానీ ఇప్పుడు అదే రింగ్ మళ్లీ హైలైట్ కావడంతో ఒక నెటిజన్ ఆ పాత ఫోటోను పోస్ట్ చేస్తూ ఇప్పుడు అంతా అర్థమవుతోంది, వారి ఎంగేజ్మెంట్ జరిగి చాలా కాలమైంది అంటూ పోస్ట్ చేశారు. దీంతో వీళ్ల ఎంగేజ్మెంట్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ నడుస్తోంది.